హాయ్ అండి, బొమ్మరిల్లు సునీతాస్ కిచెన్. టమాటా అటుకులు చేస్తున్నానండి. Only టమాటాతోనే అటుకులండి టిఫిన్. ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మిక్స్ చేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చెయ్యకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు మొత్తం వాటర్లో కలిగి వేసుకోండి. ఇవి వేగినాక పక్కకు తీసుకోవచ్చు. తీసి పెట్టుకున్నాక టమాటా వేసి ఉడికించుకోవాలండి. దీనిలోనే ఉడికించవచ్చు కానీ బాగుండదు అనమాట, రెండు కలిసిపోతాయి కదా. టమాటా ఆనియన్స్ ఉడికాక కొద్దిగా ఫ్రై అయినాక ఇవి పక్కకి తీసుకున్నాక టమాటా వేసి ఉడికించాలి. Only water వేయకుండా అండి, వాటర్ పడకుండా మనము అటుకులు టిఫిన్ చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే సెమీ ఫ్రై చేసుకోండి. మరీ ఎర్రగా చేసుకోవద్దండి, బాగుండదు. మితువుగా ఉండాలి. ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ కావాలి. ఇంగువ వేసుకోండి. కొంచెం పసుపు, ఏం ఆనియన్స్ పక్కకు తీస్తలేనండి, ఇంకా చేసేస్తున్నా. మీరు కావాలంటే పక్కకు కూడా చేసి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసినాను కదా, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఉప్పు అండి. మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు అటుకులు వేసుకుందామండి. వాటరే లేకుండా అటుకులు వేసుకుంటాను. వాటర్లో తడుపుకోవద్దండి, చిన్న అటుకులు కదా. దొడ్డ అటుకులు అయితే వాటర్లో తడుపుకుంటాము, సన్న అటుకులు కదండి. ఈ తడితోనే అంతా చేసుకోవచ్చు మనం. టమాటా తడి, టమాటాల తడే సరిపోతుంది మనకి. మంట సన్నగా చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాల దాంతోనే మనము టిఫిన్ చేసేసాం తడిపే. మనకి టమాటాలతోనే మొత్తం నానిపోతుంది చూడండి. ఇంకా కొన్ని కూడా పడతాయి. ఇంకా కొన్ని కూడా పడతాయి చూడండి. మనకి ఇంట్లో మందిని మన ఇంట్లో మెంబర్స్ని బట్టి టమాటాలు వేసుకోవాలండి. ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి మనం టమాటాలు వేసుకోవాలి. 5-6 మందికి అయితే ఇంకా ఎక్కువ టమాటాలు వేసుకోవాలి. ఇద్దరికి అంటే ఇది సరిపోతుంది అనమాట. 4 టమాటాలు వేసినాను. ఓ 5-6 మంది ఉన్నారంటే ఒక 8 టమాటాలు పడతాయి. చాలా బాగుంటుందండి. చూడండి ఇంకా పడతాయి అన్నమాట. చూడండి నానిపోయింది చూడండి మొత్తం.
ఇంకా కొన్ని కూడా వేస్తా. ఇది కొంచెము మంచిగా మగ్గే వరకు పొడి పొడి అవుతాయండి. ఇప్పుడు కింద ప్లేట్ వేసుకుంటానండి. అంటే పాతవి సిల్వర్ ప్లేట్లు ఉంటాయి కదా, దానికి బొర్రలు కొట్టేసినాను. చిన్న ప్లేట్లు బాత్రూమ్ అంటున్నానండి, సారీ. సిల్వర్ ప్లేట్లు ఇంట్లో ఉంటాయండి, అవి ఉంటాయి కదా పాతవి, దానికి రంధ్రాలు కొట్టండి బాగుంటుంది. సైడ్కి ఇది ఉంటుంది కదండి, ఏడ ఉంటుంది కదా, ఆ ఏడ తీసేసి మా అత్తమ్మ చేసి పెట్టింది అది. ఇలాగే ఉండాలంటే బాగుంటుంది. మరి పొడి పొడి అయితే కూడా బాగుంటుంది. మనం మగ్గే వరకు పొడి పొడి అయిపోతుంది. చూడండి, వాటర్లోనే తడపాలి, అంతా టమాటా దాంతోనే చేసేసినాను చూడండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తానండి, మగ్గుతుంది కొద్దిగా. చూడండి పొడి పొడి అవుతుంది. ఇట్లా పొగలు పొగలు రావాలి. బాగా మగ్గితే చివర్లో సప్పల పప్పులో పొడేసి పుట్నాల పొడి సప్పది వేసి కలుపుతానండి. పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. మనం ఏం చింతపండే వేయద్దు, అవసరమే లేదు. మనకి టమాటాలు ఎక్కువ పడ్డాయి కదా, మస్తు అవుతుంది అనమాట. మనం చింతపండు లేదు, నిమ్మకాయ లేదు, ఏవి లేదు, అన్ని టమాటాలతోనే. పెట్టేస్తాను, బంద్ చేస్తానండి. ఇప్పుడు సప్ల పప్పులు కూడా వేసుకోవాలి. పుట్నాల పొడి, పుట్నాల పొడి వేసుకో.
కింద ప్లేట్ ఉన్నందుకు చాలా బాగుంటుందండి నాకు. చూడండి, అస్సలు అతుక్కొని అతుక్కోదు. ఇష్టమున్న పులుపు, ఇంకా పులుపు కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చండి. మాకు ఇదే సరిపోతుంది, టమాటా పులుపే చాలు. అసలు నిమ్మకాయ వేస్తే బాగుండదు, ఇంకా టమాటా అనే ఫ్లేవర్ పోతుంది అనమాట. అయిపోయిందండి. మా వారు టేస్ట్ చూస్తారు. తిను. తిను.
Good taste.
మా వారు టేస్ట్ చూసారు, చాలా బాగున్నాయంట. ఇప్పుడు నేను చూస్తానండి. బా, ఉప్పు కారం కరెక్ట్, పులుపు కూడా బాగున్నాయండి. టమాటాలు కదా, టమాటా అనేది బాగా వాటర్ ఉంది, అది అయిపోయింది.